ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి కుమార్తె షర్మిల బుధవారం తాడేపల్లిలో తన అన్న సీఎం జగన్మోహన్ రెడ్డి నివాసానికి వెళ్లారు. తన కుమారుడు రాజారెడ్డి వివాహ ఆహ్వాన పత్రికను అందజేశారు. మంగళవారం ఇడుపులపాయలోని తన తండ్రి సమాధి వద్ద కుమారుడి పెళ్లి పత్రికను మొదటగా పెట్టి ఆశీర్వాదం తీసుకున్న ఆమె బుధవారం కుటుంబ సభ్యులతో ప్రత్యేక విమానంలో గన్నవరం విమానాశ్రయానికి వచ్చారు. అక్కడ ఆమెకు మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి స్వాగతం పలికారు. గన్నవరం నుంచి తాడేపల్లి చేరుకున్న షర్మిల సాయంత్రం 5:30 గంటలకు జగన్ నివాసంలో అడుగుపెట్టారు. అన్నా వదినలకు కుమారుడి పెళ్లి పత్రిక అందజేసి పెళ్లికి రావాలని ఆహ్వానించారు. కేవలం 15 నిమిషాలు మాత్రమే జగన్ నివాసంలో ఉన్నారు. అక్కడి నుంచి నేరుగా గన్నవరం సమీపంలోని కేసరపల్లిలోని విల్లాలో బ్రదర్ అనిల్తో ఆమె సమాలోచనలు సాగించారు. అనంతరం షర్మిల భర్తతో కలిసి ఢిల్లీ బయలుదేరిన విషయం తెలిసిందే. గురువారం ఆమె కాంగ్రెస్లో చేరుతున్న న్యూస్ ప్రస్తుతం వైరల్ అవుతోంది నెట్టింట్లో. ఇక ఇదిలా ఉండగా వైఎస్ షర్మిల ఢిల్లీ నుంచి రాగానే హైదరాబాద్కి చేరుకోనున్నారట. Tollywood star hero megastar Chiranjeevi గారిని కలవనున్నారట షర్మిల గారు. ఇక మరోవైపు చాలా రోజుల నుండి చిరంజీవి గారు కాంగ్రెస్లో మళ్ళీ యాక్టివ్ కానున్నారన్న న్యూస్ నెట్టింట్లో తెగ వైరల్ విషయం తెలిసిందే. ఇప్పుడు వైఎస్ షర్మిల కలుస్తుండడంతో ఏం జరుగుతుందనేది ఆసక్తికరంగా మారింది. మరోవైపు కాంగ్రెస్లో చేరుతున్న షర్మిలకు ఆంధ్ర పీసీసీ పగ్గాలు అప్పగించేందుకే రాహుల్ మొగ్గు చూపుతున్నారట.